అతను లోన్ యాప్ లో మూడు లక్షలు అప్పు తీసుకున్నాడు. లక్ష ఇరవై వేలు తిరిగి కట్టాడు కూడా. అయినా సరే వదలలేదు. ఈ వివరాలన్నీ పూర్తిగా తెలుసుకునే ముందు ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఈ వీడియోని అయితే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అయితే ఈ వీడియోని లైక్ చేయడం వల్ల మేము చేసే ప్రతి అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. దయచేసి లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే,
మెదక్ జిల్లా రామాయంపేట మండలంలో లోన్ యాప్ సిబ్బంది వేధింపులకు ఓ యువకుడు సూసైడ్ చేసుకున్నాడు. కాట్రియాల గ్రామానికి చెందిన మద్ది గంగాధర్ ముప్పై సంవత్సరాలు మండలంలో మిషన్ భగీరథలో కాంట్రాక్టు ఉద్యోగం చేస్తున్నాడు. అయితే ఇటీవలే అతను లోన్ యాప్లో సుమారు మూడు లక్షల వరకు అప్పు చేశాడు. అందులో లక్ష ఇరవై వేలు తిరిగి చెల్లించాడు కూడా. మిగిలిన డబ్బును సకాలంలో కట్టకపోవడంతో లోన్ యాప్ సిబ్బంది నుంచి వేధింపులు ఎక్కువయ్యాయి. అయితే ఇలాంటి వేధింపులకు చాలామందినే గురవుతున్నారు. చాలామంది విద్యార్థులు ఇందులో ఎక్కువగా ఇరుక్కుంటున్నారు. అయితే ఆ అవమానం భరించలేక గంగాధర్ అనే యువకుడు మూడు రోజుల క్రితం పురుగుల మందు తాగి ఆత్మహత్యాయత్నం చేయగా తల్లిదండ్రులు చికిత్స నిమిత్తం ఎల్లారెడ్డిపేట తరలించారు. అయితే అక్కడ పరిస్థితి విషమించడంతో మెరుగైన వైద్యం కోసం అతన్ని నిజామాబాదు తరలించారు. అయితే అక్కడ ట్రీట్మెంట్ పొందుతున్న యువకుడు ఇప్పుడు మంగళవారం ఉదయం తుదిశ్వాస విడిచాడు. కుటుంబ సభ్యులు అందరూ ఫిర్యాదు చే మేరకు కేసు నమోదు చేసి పోలీసులు దర్యాప్తు చేయడం జరుగుతుంది. అయితే ఇంత దారుణమైన వేధింపులకు ఎలా గురి చేస్తున్నారో తెలియని ఈ లోన్ యాప్ నుంచి అందరూ బయటపడాలని, అసలు అలాంటి లోన్ యాప్లకు ఎవరూ అప్పులు తీసుకోవద్దని అధికారులు తెలియజేస్తున్నారు. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి.